హాయ్, APPSC పంచాయతీ కార్యదర్శికి సంబంధించి మనం క్లాసులు ఇస్తూ ఉన్నాం. సో దాంతోపాటు మన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెస్టులను కూడా ఇస్తున్నాం. అట్లా TEST-2 మీకు అప్లోడ్ అయిందండి. సో ఎవరైతే మన దగ్గర రిజిస్టర్ అయి ఉన్నారో వాళ్ళు వాళ్ళ యూజర్ నేమ్ ఒకటి, పాస్వర్డ్ తోటి లాగిన్ అవ్వండి. టెస్ట్ ఒకసారి మాత్రమే వస్తుంది. దాని మీద టైమర్ ఉంటుంది. సో ఎంత టైంలో అయిపోవాలో అంత టైంలో అది అయిపోగానే లాస్ట్ బిట్ కాగానే దానికి సబ్మిట్ అనే బటన్ ఉంటుంది. సో లాస్ట్కి సబ్మిట్ కొడితే అది మీ మెయిల్ ఐడికి వెళ్ళిపోతుంది క్వశ్చన్ పేపర్. సో మీరు సబ్మిట్ బటన్ కొట్టకపోయినా టైం అయిపోయిన తర్వాత టైం అయిపోయే వరకు అలాగే దాన్ని చూస్తూ ఉన్నా మీరు మొబైల్లో రాసుకోవచ్చు, సిస్టంలో రాసుకోవచ్చు, మీరు ఎక్కడైనా కానీ టెస్ట్ రాసుకోవచ్చు. సో అప్పటి వరకు టైం అయిపోయే వరకు దాన్నే చూస్తున్నా కానీ ప్రయోజనం ఉంటుంది, అది వెళ్ళదు. సో అందుకని ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నామో దాని ప్రకారం మీరు చేసుకుంటూ వెళ్ళండి. అది ఈరోజు టెస్ట్ అప్లోడ్ అవుతుంది, రాసుకోండి. సో నెక్స్ట్ టెస్ట్కి సంబంధించి మనము TEST-3 24/12/2008 conduct చేస్తాం. సో అందులో పంచాయతీరాజ్ యాక్ట్ 1994 ఒకటి, నాబార్డు నివేదిక క్లాసెస్ వస్తాయి మీకు నాబార్డు మీద. లాస్ట్ టైము దాదాపు ఒక 6 ప్రశ్నలు, 6-7 ప్రశ్నలు వచ్చినాయండి. చాలామంది అసలు సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఆ ప్రశ్న ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో కూడా అర్థం కాక ఇబ్బంది పడిపోయారు. అందుకని ఈసారి కూడా వస్తుంది నాబార్డు నివేదిక. సో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మీద కానీ దాని రిలేటెడ్ ఏమైతే అంశాలు ఉన్నాయో పంచాయతీ కార్యదర్శి సంబంధించి, సో దాన్ని మన క్లాస్ ప్రకారం వస్తుంది. సో దీని మీద కూడా ప్రశ్నలు వస్తాయి. నెక్స్ట్ పంచాయతీ సెక్రటరీ విధులు, అది రిపీటెడ్, అది ఉంటే ఉంటుంది, అది ఒకటి. Next bare act 2005 NREGA last time 2 ప్రశ్నలు వచ్చినాయి. డైరెక్ట్ యాక్ట్లో నుంచి వచ్చినాయి, యాక్ట్ అప్లికేషన్ కాదు, డైరెక్ట్ యాక్ట్ మీదనే మనము ఫోకస్ చేయాలి. NRG act 2005. Next Priya software అకౌంట్స్కి సంబంధించి బేసిక్ థింగ్స్ ఉండాలి. అండ్ సాఫ్ట్వేర్ ఇప్పుడు రీసెంట్లీ అప్డేటెడ్ ఏదైతే ఉందో అది కూడా, దాని మీద కూడా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. సో చెప్పలేము, గతంలో మనం తెలంగాణ పంచాయతీ కార్యదర్శికి కోచింగ్ ఇస్తున్నప్పుడు అందులో కూడా ఇలాగే కేవలము ఈ ప్రియా సాఫ్ట్వేర్కు పరిశీలన చేసిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది కలిగింది. సో మనం అన్నింటినీ కన్వెన్షన్ ప్లస్ కరెంట్ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఇవ్వటం జరిగింది. ప్రియా సాఫ్ట్వేర్ అనేది ఒక టెక్నికల్ అడ్వాన్స్మెంట్, అంతేగాని దాంట్లో ఏం ఫిల్ చేయాలి అవన్నీ కూడా యాజ్ యూజువల్ కన్వెన్షన్లే. అందుకని రెండింటిని కలిపి చదవండి, దీని మీద మనకు ఉంటుంది. నెక్స్ట్ ఎవల్యూషన్ ఆఫ్ పంచాయతీరాజ్, ప్రస్తుతం క్లాసెస్ రన్ అవుతున్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి, ఎవల్యూషన్. సో ఈ అంశాల మీద నెక్స్ట్ టైము సుమారు ఒక 50 బిట్ల వరకు మనం టెస్ట్ 3ని కండక్ట్ చేసుకుంటాం ఇది. సో ఎవరైతే యూజర్ నేము పాస్వర్డ్ ఉంటుందో వాళ్ళందరూ టెస్ట్ అటెంప్ట్ అవ్వచ్చు. మేము పెట్టిన ఫీజు ఏం పెద్ద గొప్ప అంత ఏం ఎక్స్ప్లాయిటివ్ ఫీజు ఏమీ కాదండి. అండ్ కేవలం ఒక 1000 2000 దగ్గర అసలు మొత్తము మంచి జాబులు వస్తున్నాయి. దాని దగ్గర మీరు బేరాలు ఆడుకోక్కర్లేదు, ఏమక్కర్లేదు. సో సింపుల్గా రిజిస్టర్ అవ్వచ్చు.
నెక్స్ట్ అభ్యర్థులు వాళ్ళందరికీ వాళ్ళే శ్రమ చేస్తూ రావాలి. మనం ఇచ్చే టెస్ట్ వస్తూనే ఉంటుంది. మీరు కూడా వీటిలో నుంచి బిట్స్ తీస్తూ రండి. అలా తీసి నేను గతంలో మీకు ఈ Satya IAS academy APPS Andhra Pradesh Panchayat secretary @gmail.com అని మెయిల్ ఐడి కూడా గత వీడియోలో పంపించడం జరిగింది. దానికి మీరు ఆన్సర్స్ అంటే బిట్స్ ప్రాక్టీస్ చేసి దాని మీద ప్రతి పేపర్ మీద మీరు ఎన్నైతే నాకు మెయిల్ పెడతారో సో దాంట్లో user name, mail ID and phone number, దాంతో మెయిల్ ఐడిని పంపించండి. సో మీరు డిటిపి వర్క్ ఏమీ చేయించక్కర్లే, సింపుల్గా నేను గతంలో గ్రూప్ 2 కూడా చెప్పాను. సింపుల్ ఒక వైట్ పేపర్ తీసుకోండి. సో వైట్ పేపర్ తీసుకొని దాని మీద పెన్ను పేపర్ పెట్టేసి ఇట్లా ఈ చదివాను ఎన్ఆర్జీజెడ్లో మొత్తం ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి ABCD అట్లా సింపుల్గానే అడుగుతారు పంచాయత్ సెక్రటరీ. కాకపోతే ఆ బిట్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవడమే కష్టం మీకు. సో అందుకని అట్లా ఒక మన క్లాస్ని ఫాలో అయిపోతూ మీరు ఒక 50 బిట్లని తీయటం, దానిని జస్ట్ ఫోటో కొట్టడం మొబైల్తో ఫోటో కొడితే దాన్ని కింద ఈరోజు ఆండ్రాయిడ్లో నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. సో టెక్నాలజీని ఉపయోగించుకోండి. సో అక్కడ సెండ్ అని ఉంటుంది. ఆ సెండ్లో మెయిల్ ద్వారానా వాట్సాప్ ఇట్లా గూగుల్ డ్రైవ్ అని అడుగుతూ ఉంటుంది. సో మెయిల్ని క్లిక్ చేయటం, అడ్రస్ నేను ఎలాగో చెప్పాను, సో ఆ అడ్రస్కి పంపించటం. అలా పంపించిన వాళ్ళకి నగదు ప్రోత్సాహకం అనేది మనం ఇస్తుంటాం యాజ్ పార్ట్ ఆఫ్ ఎంకరేజ్మెంట్, అంతే. అంతకుమించి నేను ఇచ్చేది మీకు కోట్ల రూపంలో వస్తుందని కాదు, ఏం కాదు. ఒక ముందుకు వెళ్ళటానికి ఏదో ఒక చిన్న అవకాశం అట్లా ప్రోత్సాహకరంగా ఉండాలి, అంతేగాని దీన్ని నెగిటివ్గా ఎవరు తీసుకోవద్దు. సో అలా చేస్తుంది. సో గతంలో మనం ఇదే పాయింట్ని చెప్పాము. అట్లా వచ్చిన వాళ్ళలో కామాక్షి గారు మనకు నెల్లూరు నుంచి వచ్చారు, శ్రవణ్ గారు గుంటూరు. సో వీరికి మనము 1000 రూపాయలు పంచాయతీ కార్యదర్శి బిట్స్ పంపిన వాళ్ళకి అందజేస్తానని చెప్పాను. సో వీళ్ళిద్దరికీ 50-50% పంపించడం జరుగుతుంది. సో ఇంకా చాలామంది పంపించాలి, అంటే వీళ్ళు చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు ఇందులో. వీళ్ళందరూ కూడా ఇంకా మీదట ఈ విధంగా ప్రయత్నం చేసి పంపించండి. ఎప్పుడైతే బిట్టు మీరు ఆలోచన చేస్తారో దాని పవర్ అధికంగా ఉంటుందండి. సో మనిషి అభ్యర్థులు పోటీ పరీక్షలు చదవటం వేరు, చదివింది గుర్తుపెట్టుకోవటం వేరు, గుర్తుపెట్టుకున్నది రీకాల్ చేయటం వేరు, రీకాల్ని చేసింది దానిని బిట్టు కోణంలోకి ఆలోచించటం వేరు. ఆలోచిస్తున్నప్పుడు మీరు ఎక్కడ తప్పు చేస్తారో అన్నది మీ మనసుకే తెలుస్తూ ఉంటుంది. సో ఆ తప్పుని మీరు మాత్రమే రెక్టిఫై చేస్తారు. నేను టెస్ట్ పెడతాము, అదంతా నడుస్తూనే ఉంటుంది, అది వేరు ఆ కోణము. కానీ మీకు మీరే చేయటం వలన అది ఎక్కువ ఫలితాన్ని మీకు ఇవ్వటం జరుగుతుంది. సో డిస్ట్రిక్ట్ లెవెల్ సెలక్షన్ కాబట్టి, అండ్ ఆ పేపర్ కూడా అది సివిల్స్ రేంజ్లో ఏమి అద్భుతాలు ఏముండవు, అక్కడ సింపుల్గానే ఉంటున్నాయి వీటిని మీకు. కాకపోతే రిమోట్ ఏరియాస్ నుంచి వస్తున్నాయి. సో ఈరోజు టెక్నాలజీ అందరి దగ్గర ఉన్నది టెక్నాలజీ. సో టెక్నాలజీ ఎగ్జామినర్ దగ్గర కూడా ఉంటుంది, అక్కడి నుంచి వాళ్ళు బిట్లు చేస్తున్నారు. సో కన్వెన్షనల్ మెథడ్స్ పోతున్నాయి ఈ రోజుల్లో.
సో మొత్తం టెక్నాలజీ అప్గ్రేడేషన్స్ ఎక్కడ నుంచి వస్తుందో అనేది కష్టము. అందుకని సాధ్యమైనంత వరకు అవకాశం ఉన్నంత రిసోర్స్ని మనము ఫిల్టర్ చేసి మీకు ఇవ్వటం జరుగుతున్నది. సో గతంలో కూడా నేను చూపించాను ఇట్లా వస్తున్నాయి బిట్లు అని. సో ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీ. ఇంకా వాళ్ళు ఏమన్నా మార్చే అవకాశాలు ఉంటాయి. ఎగ్జామ్ అని దృష్టిలో పెట్టుకొని మన ప్రిపరేషన్ ఉండాలి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నా ప్రిపరేషన్ నేను మీతో నేను చేయిస్తున్నాను. మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని సో మీ తప్పులు ఎక్కడ జరుగుతున్నాయని మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు. మీ తప్పులు మీరు తెలుసుకోవటంలో దాన్ని సరి చేసుకునే సమయం ఇది, అవకాశం ఉన్నది మీకు, దాన్ని సరిచేయండి. ఇవి పంపిస్తూ ఉండండి. రూపాయి వచ్చినా కానీ ఆనందమే, అట్లా ఏమీ లేదు. సో అందరూ పంపిస్తూ ఉంటే నాకు ఈ బోర్డు అంతా కూడా నిండిపోవాలి మీ అభ్యర్థుల పేర్లతోటి. మనిషి ఒక రూపాయి వచ్చినా కానీ అది ఆనందభరితంగానే ఉంటుంది. ఏంటంటే అది ఫర్దర్ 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 మోటివేటింగ్ ఫ్యాక్టర్గా మీకు ఉపయోగపడుతుంది. ఓకే అండి. సో TEST-2ని అప్లోడ్ చేసాము, దాన్ని ఆ యూజర్ నేము పాస్వర్డ్ ఇచ్చి అటెంప్ట్ చేయండి. నెక్స్ట్ టెస్ట్కి రెడీగా ఉండండి. Good luck.